మనందరిని ఏంటంటే ఇవాళ ఒక కులం మాలా ఉందనుకోండి, మాల కులం మొత్తం భారతదేశం అంతా మాలా అని ఉండదు. మాదిగ కులం ఉందనుకో, మాదిగనే భారతదేశం అంతా మాదిగ ఉండదు. మంగలి, చాకలి, కుమ్మర డిఫరెంట్ డిఫరెంట్ పెడతారు. కానీ వాళ్ళు మాత్రం బ్రాహ్మణ్, భారతదేశం అంతా ఒకే బ్రాహ్మణ కులం ఉంటుంది. అట్లాగే క్షత్రియ భారతదేశం అంతా ఒకటే క్షత్రియ ఉంటుంది. అట్లాగే వైశ్య భారతదేశం అంతా ఒకటే వైశ్య. ఎందుకంటే వాళ్ళందరూ జాతీయ కులం. అంటే మన కులాల్ని మైనార్టీగా చేసి, మైనార్టీగా మెజార్టీ కులాల్ని మైనార్టీగా చేసి, మైనార్టీగా ఉన్న కులం మెజార్టీగా కనిపించడం కోసం ఇది పరిస్థితి. మనం నిన్న మొన్నటి వరకు కులం పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడ్డటువంటి పరిస్థితి. అయితే ఇవాళ మనం సరే ఎన్నికలు వచ్చినప్పుడు ఏమొచ్చినప్పుడు ఏమొచ్చినప్పుడు ఉంటాయి. ఇవాళ మన జాతుల కోసం పనిచేసినటువంటి వాళ్ళ అన్నాభావు సాఠే గారిని కానివ్వండి, ఇవాళ మహాత్మా జ్యోతిబా ఫులేని కానివ్వండి, ఇవాళ సాహు మహారాజుని కానీ, ఇవాళ మనము అంబేద్కర్ కానీ, సావిత్రి అమ్మని కానీ, రమాబాయి, ఇట్లా మొత్తం మన మన యొక్క జాతులు మన కోసమే పనిచేసినటువంటి వాళ్ళని ఇవాళ మనము బయటికి తీసుకొచ్చి ఈ చరిత్రని మన మన పిల్లలకు చెప్పడం. ఇవాళ నేను మనోళ్ళు నాకు మొదటిసారి దీన్ని ఒక సంఘం రిజిస్ట్రేషన్ చేయాలనుకున్నప్పుడు మరి రాజు రాలేదు, రాజు సాయిగిన వచ్చినప్పుడు, మనోడు గంగాధర్ వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేశాం ఎట్లా ఉండాలనేది కూడా. తర్వాత విగ్రహము జాగా అంటే నేను నేను వాస్తవానికి ఇది నేనే చెప్పిన ఫలానా సెంటర్లో మీరు పెట్టండి దీన్ని. ఇప్పుడు నిన్న మనోడు గంగాధర్ కూడా అన్నాడు నిన్న, అన్న ఇది ఒక చౌకగా ఖచ్చితంగా ఇది అన్నాభావు సాటే చౌకగా మారిపోతుంది. మనం ఒక విగ్రహం పెట్టామనుకోండి రేపు పొద్దున దీనికి అనివార్యంగా ఆయన జయంతి నాడు, ఆయన వర్ధంతి నాడు సచ్చినట్టు వేరే పార్టీలు కూడా రావాల్సి వస్తుంది. ఇవాళ మీరు ఈరోజు నిజామాబాద్ నగరంలో ఇక్కడ బైపాస్కి సంబంధించింది అన్నాభావు సాటే సంబంధించినటువంటి స్మారక ఇక్కడ జెండాని మరి అన్నాభావు సాటే మాదిగ సంఘానికి సంబంధించినటువంటి నిజామాబాద్ సిటీ టౌన్ వాళ్ళు ఇక్కడ మరి దాని జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అయితే రేపు భవిష్యత్తులో ఆయన జన్మదినం ఆగస్టు ఒకటి వరకు విగ్రహాన్ని కూడా ఈ నగరంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చరిత్రలో ఈ దేశంలో బహుజనులు బహుజనుల జాతుల్లో పుట్టినటువంటి అనేక మంది వీరులు తమ జీవితాలన్నీ త్యాగం చేశారు. మహారాష్ట్ర కేంద్రంగా, బొంబాయి కేంద్రంగా ఒక ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలో పనిచేసినటువంటి అన్నాభావు సాటే ఆ కార్మిక సంఘాలని ఒకవైపు నిర్మాణం చేస్తూ, తదనంతరం డాక్టర్ బాబాసాహెబ్ చనిపోయిన తర్వాత బాబాసాహెబ్ యొక్క ఆలోచనలు, ఆయన పుస్తకాల యొక్క సారాంశాన్ని బా ఆ మహారాష్ట్ర ప్రాంతంలో ప్రచారం చేశారు. ఆయనకి ఎంతటి చరిత్ర అంటే, ఈయన యొక్క కార్మిక వర్గ నాయకుడిగా ఈయన చరిత్రని రష్యా దేశంలో కూడా ఈయనకి విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటే, ఈయన యొక్క ఈయన యొక్క ఆలోచన అన్నాభావు సాఠే లాంటి ఒక కార్మిక వర్గ నాయకుడు, సామాజిక దృక్పథం కలిగిన నాయకుడిని ఖండాంతరాలు దాటిపోయినా భారతదేశంలో ఆయనని గుర్తించలేకోలేనటువంటి పరిస్థితి వాళ్ళ పాలక వర్గాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇవాళ కులము అనేది అనివార్యము, కులం పేరు చెప్పుకోకుండా ఎవరు ఉండలేని పరిస్థితి. ఈ పాలకులు కులాన్ని, ఆ కులాన్ని వివక్ష ఉన్నంత కాలం కులం ఉంటుంది. కాబట్టి వల్ల మేము ఈ నిజామాబాద్ నగరంలో అన్నాభావు సాఠే వారసులుగా అన్నాభావు సాఠే మాదిగ సంఘం అని పేరు పెట్టుకోవడం అనేది కూడా చాలా గర్వించదగ్గ విషయమే. కాబట్టి వాళ్ళ వారిని నేను ఇలా బహుజన లెఫ్ట్ పార్టీ తరఫున వారిని అను అభినందిస్తున్నాము. ఈ యొక్క అన్నాభావు సాఠే విగ్రహానికి రేపు రాబోయే రోజులల్లా లేదా భవిష్యత్తులో ఇవాళ ఏదైతే మార్క్సిజం, అంబేద్కరిజం ఆలోచనతో పాటు అన్నాభావు సాఠే లాంటి ఈ యొక్క సామాజిక కార్మిక వర్గ దృక్పథాన్ని కూడా అన్వయించుకొని భవిష్యత్తులో బహుజన రాజ్యాధికారం కోసం జరిగే పోరాటంలో మరి మా వంతు పాత్ర ఉంటుందని చెప్పేసి మీరందరూ కూడా ఆ దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.